ఇదే కవిత గారు ఇదే బీఆర్ఎస్ పార్టీ గురించి, ఇదే హరీష్ రావు గారి గురించి, ఇదే కల్వకుంట్ల తారక రామారావు అండ్ పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి గురించి చిట్చాట్లో అనేకమైనటువంటి విషయాలు చెప్తే మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఏ వార్తా ఛానల్ వచ్చినా చూపెట్టండి. చిట్చాట్లో వచ్చినటువంటి వాటిని మీరు మీరు చిట్చాట్లో ఏ ప్రామాణికంగా తీసుకుంటారు అని ఇదే ప్రశ్న అడిగినారు కదా, నేను కూడా అదే ప్రశ్న అడుగుతున్నా.
ప్ర- ప్రతిపక్ష నాయకులు మాట్లాడే మాటలు వేరు, చిట్ చాట్లో ముఖ్యమంత్రి మాట్లాడేటువంటి అంశాలు వేరు. ఉమ్. ఉమ్.
చిట్చాట్లో తీసుకున్న దాన్ని ఏ ప్రామాణికంగా మీరు తీసుకుంటున్నారని అడుగుతున్నా నేను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను వచ్చినప్పుడు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ నుంచి అన్న మాట్లాడుకుంటూ ప్రజల క్షమాపణ చెప్పాలి మేము అని కాంగ్రెస్ పార్టీ చెప్పాలని అంటున్నాను.
ఇఫ్ ఎన్నికలకు పోకపోతే ఉమ్.
దానికి అదే అంటారు, దానికి కారణాలు ఏం చెప్పిండ్రు అంటే బీసీ నలభై రెండు శాతం మేము ఇవ్వలేము, నైన్త్ షెడ్యూల్లో తర్వాత ఏదో క్యాప్ ఉంది, ఇవన్నీ ఇవన్నీ ప్రామాణికాలుగా చెప్పాలి అని అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సింది ఎవరు?
ఉమ్.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం. మరి నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి మీకు వచ్చినటువంటి అభ్యంతరం ఏముందో ఈరోజు వరకు స్పష్టంగా ఎక్కడ ఎవ్వరు చెప్పడం లేదు.